మా పల్లెటూరు వాతావరణం దేవుడు మాకిచ్చిన గొప్ప వరం. కష్ట సుఖాల్లో తోడుండే ప్రజలు, కంటి పాపల్లా చూసే పెద్ద దిక్కులు. పల్లెటూరు అంటే స్వర్గం. అలాంటి పల్లెటూర్లు ఇప్పుడు బావురుమంటున్నాయి. ఎగిరిపోయిన పక్షుల్లా పిల్లలు, శూన్య పంజరాల్లా ఇంటి లోగిళ్ళు, రెక్కలు తెగిన పక్షుల్లా పండుటాకుల తల్లిదండ్రులు, ఎదురు చూపుల ఒత్తులు కళ్ళ ప్రమిదల్లో వెలిగిస్తూ బాధల కన్నీరు తాగుతూ తమవారి ప్రేమ కోసం తల్లడిల్లే పిచ్చి తల్లులు, వయసంతా వసంతంలా పిల్లలకిచ్చి ముసలితనపు శిశిరం కప్పుకొని మోడులా మిగిలిన మౌన గాథలు, ఆత్మీయతను ఆశించే అమృతమూర్తులు, మమతల కోసం తపించే మరుభూములు, వేదన నిండిన చరితలు ఆరని అశ్రువుల చిరునామాతో బావురుమంటున్నాయి నా అందమైన పల్లెటూర్లు.